Friends, welcome to Sandhya sarees అండి. ఈరోజైతే కంచిపట్టు శారీస్ అండి. ఇవి వచ్చేసి కంచిపట్టు శారీస్ తీసుకొచ్చాను. నేను ప్రీవియస్ వీడియోలో గిఫ్ట్ ఐటెం అనేది చూపించాను. చూడని వాళ్ళు ఉంటే ఒకసారి ప్రీవియస్ వీడియో చూడండి. నిన్న పెట్టిన నిన్న నేను పెట్టిన వీడియోలో గిఫ్ట్ ఐటెం అనేది ఒక టాప్ పెట్టానండి. ఎవరైనా మీరు అందులో పాల్గొనాలనుకుంటే మీ నేము నేమ్ అవసరం లేదండి, మీ లైక్ నెంబర్ వచ్చేసి నా కామెంట్లో పెట్టండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ శారీస్ వచ్చేసి ఏ శారీ అయినా కానీ నా దగ్గర తీసుకునే శారీస్కి క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి. ఈ శారీస్ వచ్చేసి only three thousand one hundred and fifty rupees అండి. Three thousand one hundred and fifty rupees. Kanchi పట్టు శారీస్ అండి, నార్మల్ శారీస్ కావు, కంచి పట్టు శారీస్ అండి. ఇలాగా మనకు బార్డర్ అనేది బిగ్ బార్డర్ ఇచ్చారు, చాలా బాగుంది. బోనాలకైనా మ్యారేజ్ పర్పస్ ఎక్కడికి వెళ్ళినా కూడా బాగుంటాయండి శారీస్ అయితే. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటాయి. ఇది వంకాయ కలర్ అంటే పర్పుల్ కలర్ అంటారు కదా, purple colour, green border, big border వస్తుంది. ఇలాగే మనకు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్లో ఉంటుందండి. మనకు పళ్ళు పళ్ళు వచ్చేసి ఇలాగా పళ్ళు ఇచ్చారు, పళ్ళు. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇలాగా పళ్ళు బ్లౌజ్ మనకు ఆపోజిట్లోనే ఇచ్చారండి బ్లౌజ్ అనేది. చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే. బార్డర్ ఎలాగుందో బ్లౌజ్ అలాగే ఉంటుంది సేమ్. చాలా బాగుందండి. కంచిపట్టు శారీస్ అంటేనే తెలిసి ఉంటుంది అందరికి ఎంత బాగుంటాయి అనేది. ఇంతకుముందుకు నేను థర్టీ ఫైవ్లో సేల్ చేసిన శారీస్ అండి. ఆఫర్ ప్రైస్ అనే చెప్పుకోవాలి. నా దగ్గర త్రీ శారీసే ఉన్నాయండి కంచిపట్టులో, త్రీ శారీస్ ఉన్నాయి. త్రీ శారీస్ కూడా ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. ఇలాగ మనం అంటే మనకు బ్లౌజ్ అలాగ వచ్చినా కూడా ఎట్లాగో మనము ఎంబ్రాయిడింగ్ లేకపోతే మగ్గం వర్కే ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇస్తాము. ఎందుకంటే ఈ శారీస్కి ఇలాగ వర్క్ ఉంటేనే వీటి లుక్ అనేది దానికి సెట్ అవుతుంది. ఇలాంటి శారీస్ తీసుకొని నార్మల్ హ్యాండ్స్ అంటే చా బాగుండదండి. అంటే ఎవరిష్టం వాళ్ళు, కాకపోతే నేను చెప్తున్నాను ఇలాగ మగ్గం వర్క్ కానీ ఎంబ్రాయిడింగ్ వర్క్ కానీ వేయించుకుంటే బాగుంటుంది శారీస్కి. మేము ఇలాగ నార్మల్ శారీస్కి కూడా ఎంబ్రాయిడింగ్ మగ్గం వర్క్ వేయించుకుంటాం. ఎందుకంటే మా సిస్టర్ వేస్తుంది ఎల్ఆర్ కలెక్షన్స్ అని. ఆమె దగ్గర ఆమె ఏంటంటే నార్మల్ శారీస్ కూడా అలాగ తీసుకెళ్ళేసి ఎంబ్రాయిడింగ్ మగ్గం వర్క్ వేయించుకొని తీసేసుకొస్తుంది మాకు. ఎవరైనా వేయించుకుంటారంటే ఆమె కాంటాక్ట్ కూడా చేయండి, నెంబర్ కూడా పెడతాను నేను. చాలా బాగుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే నన్ను అడిగితే నేను పెడతానండి, ఇంట్రెస్ట్ లేకపోతే అవసరం లేదు. బాగుంది శారీ అయితే, చాలా బాగుంది. ఇలాగా మంచి డిజైన్లో ఉందండి, ఇలాగా ఫ్లవర్ డిజైన్లో ట్రీ డిజైన్లో చాలా బాగుంది. ఇలాగా బార్డర్ అనేది ఇచ్చేసారు.
ఇంకా ఇది మనకు శారీ ఎలాగుందో నా బ్లౌజ్ అదే కలర్ కాబట్టి మీకు అర్థం కావట్లేదు. ఇలాగ గ్రీన్ బ్లౌజ్లో మనం వర్క్ అనేది వేయించుకుంటే దీని లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇంకొకటండి గ్రీన్ కలర్ శారీ చాలా బాగుందండి. రామ గ్రీన్ అండి, ఇది వచ్చేసి రామ గ్రీన్ రెడ్ బార్డర్ అండి. రెడ్ బా రెడ్లోనే మనకు పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. చాలా పెద్దగా ఉంది బార్డర్. ఎందుకంటే ఇప్పుడు అన్ని ఆల్ శారీస్కి అయితే మనకు బిగ్ బార్డరే వస్తుంది. శారీస్కి చిన్న బార్డర్ అంటే ఇప్పుడు తక్కువగా వస్తుంది, బిగ్ బార్డరే ఎక్కువ నడుస్తుంది కాబట్టి బిగ్ బార్డరే ఉంది. ఇలాగా సేమ్ అండి, ఫ్లవర్ ప్రింటింగ్ అనేది ఉంది దీనిపైన. ఈ శారీస్కి అసలు చెప్పాలంటే ఎంత బాగుందంటే క్లాత్ చాలా బాగుంది క్లాత్. మీకు ఏ శారీ కావాలన్నా కూడా ఇలాగ స్క్రీన్ షాట్ తీసేసుకొని మా వాట్సాప్ నెంబర్కి మీరు సెండ్ చేసేస్తే నేను అవైలబుల్ ఉందా లేదా అని చెప్తా. ఎందుకంటే నేను చెప్తున్నా సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయని, ఎవరైనా ఆర్డర్ పెట్టుకుంటే నేనేం చేయలేను. సింగిల్ సింగిల్ పీసెస్ పీసెస్ ఉన్నాయి, ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలంటే ఫాస్ట్గా ఇలాగ స్క్రీన్ షాట్ తీసేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేస్తే నేను అవైలబుల్ ఉందా లేదా అని చెక్ చేసి ప్లేస్ అనేది ఆర్డర్ చేస్తాను. చాలా బాగుందండి. లుక్ వైజ్ ఇలా వస్తుంది శారీ కట్టుకున్న తర్వాత. థర్డ్ వన్ వచ్చేసి చాలా బాగుందండి శారీ. శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. శారీ వచ్చేసి మనకు ఇలాగ క్రీమ్ కలర్ శారీకి ఇలాగ wine colour border, wine colour blouse, wine colour పళ్ళు అనేది వచ్చింది. అసలు ఎలాంటి ఎంత ఎలాంటి వాళ్ళకైనా కూడా ఈ శారీ లుక్ వైజ్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలాగొచ్చింది. ఇది కూడా పెద్ద బార్డరేనండి. క్లాత్ వైజ్ అయితే ఇక నేను అసలు నేను టచ్ చేస్తున్నాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నానండి. చాలా అంటే చాలా బాగుంది క్లాత్. క్లాత్ గురించి అయితే మీరు భయపడాల్సిన అవసరమే లేదండి. శారీస్ ప్రైస్ వచ్చేసి త్రీ వన్ ఫైవ్ జీరో అండి. Three one five zero, three thousand one hundred fifty rupees. ఏ శారీ కావాలన్నా కానీ స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇలాగా ఇంకోటి వచ్చేసి కొంచెం తక్కువ రేట్లోనండి. ఈ శారీ ఓన్లీ వన్ శారీయే ఉంది, అందుకే ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఈ శారీ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇలాగా మనకు డిజైన్ అనేది ఇలా వచ్చింది శారీది. ఇలాగా వైన్ కలర్ బార్డర్ వస్తుంది, వైన్ కలర్లో బార్డర్ వస్తుంది. బ్లౌజ్ అనేది దీన్ని పింక్ ఇచ్చారండి. దీన్ని కూడా అంతే, మనం ఎంబ్రాయిడింగ్ మగ్గం వర్క్ వేసుకుంటేనే చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. బ్లూ కలర్ అండి, blue colour wine colour combination చాలా బాగుందండి శారీ అయితే. ఇది కూడా క్లాత్ వైజ్ బాగుందండి, మెత్తగా ఉంది శారీ వచ్చేసి బాగుంది. దగ్గర నుంచి చూపిస్తున్నాను మీకు ఎలా ఉంది శారీ అనేది. ఇలాగా మీకు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకుని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, only fifteen hundred sari rate వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. రేటు పెట్టట్లేదని.